janasena గాలానికి వైసీపీ చిక్కి విలవిలలాడుతోంది. గత ఎన్నికల ప్రచారంలో వైసీపీని అధఃపాతాళంలోకి తొక్కుతానని janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నిజమవుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఎమ్మెల్యేగా గెలవలేని పవన్ అంటూ జగన్ అప్పట్లో పవన్ను పదే పదే ఎద్దేవా చేసేవారు. అయితే కాలం మారడంతో ఇప్పుడు ఆ వంతు జనసేనకు వచ్చింది. ఒకప్పుడు జనసేనను గేలి చేసిన వాళ్లంతా ఇప్పుడు ఆ పార్టీలో చేరేందుకు క్యూ కడుతున్నారు. దీంతో అధికారంలోకి వచ్చి వంద రోజుల పాలన పూర్తయిన సందర్భంగా జనసేనలోకి సరికొత్త ఉత్సాహం వస్తోంది. ఇన్నాళ్లు చేరికలు లేకపోగా తాజాగా ఊహించని రీతిలో అధికార పార్టీలోకి రాబోతున్నారు నేతలు. ఇప్పటికే బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను చేరిక లాంఛనం కాగా అదే బాటలో మరికొందరు ఉన్నట్లు సమాచారం. ఈ చేరికలతో గ్లాస్ పార్టీ కలకలలాడుతోంది. గతంలో ఎన్నడూ లేని రీతిలో పార్టీ బలోపేతమవుతోంది. ఎన్నికలకు ముందు జనసేన పార్టీలో పట్టుమని పది మంది చెప్పుకోదగ్గ నాయకులు ఎవరూ లేరు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, నాగబాబు తదితరులు మినహా పెద్ద లీడర్లు కనిపించిన జాడే లేదు. అయినా టీడీపీ బీజేపీతో పొత్తుకు వెళ్లి అనూహ్యంగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో janasena party విజయం సాధించి వంద శాతం సక్సెస్ రేటు నమోదు చేసింది. అధికారంలోకి వచ్చాక ఉప ముఖ్యమంత్రితో సహా కొన్ని పదవులు పొందిన ఈ పార్టీ రాజకీయంగా బలోపేతంపై ప్రధానంగా ఇప్పుడు దృష్టి సారించింది. ఈ క్రమంలోనే వైసీపీ నుంచి వలసలను ప్రోత్సహిస్తోంది. దసరాలోపు భారీ ఎత్తున జనసేన పార్టీలోకి వైసీపీ నాయకులు చేరనున్నారని సమాచారం. ఇప్పటికే పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో వైసీపీ నాయకులు వరుసగా సమావేశమవుతున్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి ఈ చేరికలు ఊపందుకోనున్నాయని తెలుస్తోంది. ఎవరు వస్తే వారిని చేర్చుకునేందుకు janasena కూడా సంసిద్ధంగా ఉంది. క్షేత్రస్థాయిలో బలహీనంగా ఉన్న janasena party నాయకుల చేరికతో మరింత బలోపేతం కావాలని ఉవ్విళ్లూరుతోంది. పార్టీ స్థాపించి పదేళ్లు దాటినా కూడా ఇంకా క్షేత్రస్థాయిలో సక్రమంగా పార్టీ పనిచేయడం లేదు. దీనికి తోడు భవిష్యత్తులో రాజకీయంగా ఎలాంటి పరిణామాలు ఎదురైనా తట్టుకునేందుకు సిద్ధంగా ఉండేందుకు లోలోపల ఒక వ్యూహాన్ని సిద్ధం చేసుకుంటోందని రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. ఏది ఏమైనా ఈ చేరికలతో janasena బలపడనుండగా వైసీపీకి మాత్రం కోలుకోలేని ఎదురుదెబ్బగా చూడవచ్చు. చూడాలి భవిష్యత్ రాజకీయ పరిణామాలు ఎలా మారతాయో, ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రంలో janasena భవిష్యత్తు ఎలా ఉండబోతుందో కాలమే సమాధానం చెప్పనుంది.